ఖమ్మం జిల్లా సింగరేణి మండలం కోమట్లగూడెం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మధ్యాహ్న భోజన పథకాన్ని ఎంపీడీవో రవీంద్ర ప్రసాద్, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ నరేందర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలల్లో మధ్యాహ్న భోజనం పథకం అమలును పరిశీలించిన అధికారులు విద్యార్థులకు అందుతున్న భోజన నాణ్యతపై సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యార్థులు తినే సమయంలో భోజనం రుచి, వేడి, పౌష్టిక విలువలపై విద్యార్థుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం, ఎదుగుదలను దృష్టిలో ఉంచుకుని మధ్యాహ్న భోజనాన్ని మరింత మెరుగ్గా అమలు చేయాలి అని పేర్కొన్నారు. ఈ విధంగా అందరూ జవాబుదారీతనంతో పనిచేస్తే విద్యారంగ అభివృద్ధికి తోడ్పాటవుతుందన్నారు. మధ్యాహ్న భోజనంలో నాణ్యతే ప్రాధాన్యం, పిల్లల ఆరోగ్యం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి నాగలక్ష్మి, పాఠశాల హెచ్ఎం శారద, బి శ్రీనివాస్, మధ్యాహ్న భోజన వర్కర్లు పిచ్చమ్మ, భారతమ్మ, నర్సమ్మ పాల్గొన్నారు.
రోజు ఇట్లా ఉంటుందా? లేట్ చేసిన సమాధానం లేట్ చేసినరా? 10th క్లాసా? ఎట్లా చదువుతున్నారు? నువ్వు 10th? భోజనం భోజనం బాగుంటుందా? ఏం కూర? బెండకాయ, బెండకాయ చారా, బెండకాయ పులుసు. ఓకే, బాగుందా కూర? ఈరోజు కోమట్లగూడెం హై స్కూల్కి సందర్శించడం జరిగింది. సందర్శించడంలో భాగంగా మధ్యాహ్నం భోజన పథకంలో భాగంగా ఈరోజు అక్కడ భోజన అన్నాన్ని మరియు కూరల్ని పరిశీలించడం జరిగింది. విద్యార్థులతో కూడా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా నేను కూడా తిని చూడటం జరిగింది. ఆ అన్నం కానీ కూరలు కానీ బాగున్నాయి. మెనూ ప్రకారమే ఈరోజు చేయడం జరిగింది. ఇదే విధంగా కొనసాగించాలని కూడా ప్రధానోపాధ్యాయురాలు గారిని కోరడం జరిగింది. అదేవిధంగా చేసేటువంటి వంట చేసేటువంటి వారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. వారిని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి రేట్లు పెంచింది కాబట్టి మంచిగా ఇంకా మెరుగ్గా భోజనం సౌకర్యాలని, కూరల్ని కూడా మంచిగా చేయాలని వారికి ఆదేశించడం జరిగింది. ఫస్ట్ చెప్పాను.